శ్రీమాత్రే నమః. ఇప్పుడు అక్టోబర్లో కార్తీక మాసం స్టార్ట్ అవబోతుంది కదా, అలా అనేసి మీరు చిన్నది స్ఫటికలింగం కానీ వెండిది లింగము ಯಾವುదైతే అది లింగం తెచ్చుకొని ఇంట్లో ప్రతిరోజు రుద్రాభిషేకం అనేది చేయండి. 30 రోజులు ఉంటుంది కదా, 30 రోజులు రుద్రాభిషేకం చేస్తే చాలా మంచిది అనమాట. మీకు మంత్లీ ప్రాబ్లం వస్తే ఒక గిన్నెలో నీళ్ళు పోసి పెట్టండి, లేదంటే మీ ఇంట్లో ఎవరైనా ఉంటే వాళ్ళతో అయినా రుద్రాభిషేకం అనేది చేయించవచ్చు. రుద్రాభిషేకం ఎవరైనా చేయొచ్చు, ఆడవాళ్ళు మగవాళ్ళు ఎవరైనా చేయొచ్చు అన్నమాట. ప్రతిరోజు పాలు, పెరుగు, నెయ్యి, పంచదారతో చేయండి, పంచామృతంతో. మళ్ళా షుగర్ వాటర్ అంటే ఏమంటారు, షుగర్ కేన్ జ్యూస్, ఫ్రూట్ ఏదైనా మీకు అయితే గంధం నీళ్ళతో అభిషేకం చేస్తారు, కుంకుమ పసుపు నీళ్ళతో అభిషేకం చేస్తారు, విభూదితో అభిషేకం చేస్తారు. ఎలా మీకు టైం పెడితే అలా అన్నమాట. ప్రతిరోజు ఒక 10 to 20 minutes అనేది రుద్రాభిషేకం చేయొచ్చు. మీకు రుద్రం వస్తే రుద్రంతో తప్పులు లేకుండా రుద్రం చదువుకుంటూ రుద్రాభిషేకం చేయొచ్చు. లేదంటే నేను వేరే ఒక రుద్రాభిషేకం సరి సమానమైన స్తోత్రం ఒకటి చెప్తానన్నమాట. దాంతో అయినా మీరు రుద్రాభిషేకం అనేది చేయొచ్చు. అలా అయినా వీలు కాలేదు మాకు, అది కూడా వద్దు, టైం కాలేదంటే ఓం నమ శివాయ అనుకుంటా అయినా చేయొచ్చు. లేదంటే ఇంకొకటి 8 శ్లోకాలు ఉంది నార్మల్ మంత్రాలు, అది కూడా పెడతాను, దాంతో అయినా మీరు రోజు అనేది రుద్రాభిషేకం చేయొచ్చు.
వందే శంభుపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్య శశాంకవహ్నినయనం వందే ముకుంద ప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. ఇప్పుడు అభిషేక శ్లోకాలు చెప్తా. నమస్తే రుద్రమన్యవ ఉతోత ఇషవే నమః. నమస్తే అస్తు ధన్వనే కరాభ్యాం తే నమో నమః. యాతే రుద్ర శివా తను శాంతా తస్యేర్నమో నమః. నమోస్తు నీలగ్రీవాయ సహస్రాక్షాయ తే నమః. సహస్రబాహవే తుభ్యం నమో మీఢుష్టమాయ తే. కపర్దినే నమస్తుభ్యం కాలరూపాయ తే నమః. నమస్తే చాత్తశస్త్రాయ నమస్తే శూలపాణయే హిరణ్యపాణయే తుభ్యం హిరణ్యపతయే నమః. నమస్తే వృక్షరూపాయ హరికేశాయ తే నమః. పశూనాం పతయే తుభ్యం పథీనాం పతయే నమః. పుష్టానాం పతయే తుభ్యం క్షేత్రాణాం పతయే నమః.
ఆతతాయి స్వరూపాయ వనానాం పతయే నమః. రోహితాయ స్థపతయే వృక్షాణాం పతయే నమః. నమస్తే మంత్రిణే సాక్షాత్ కక్షాణాం పతయే నమః. ఓషధీనాం చ పతయే నమః సాక్షాత్ పరాత్మనే. ఉచ్చేర్ఘోషాయ దేవాయ పత్తీనాం పతయే నమః. సత్వానాం పతయే తుభ్యం వనానాం పతయే నమః. సహమానాయ శాంతాయ శంకరాయ నమో నమః. ఆధీనాం పతయే తుభ్యం వ్యాధీనాం పతయే నమః. కకుభాయ నమస్తుభ్యం నమస్తేస్తు నిషంగిణే. స్తేనానాం పతయే తుభ్యం కృత్రిమాయ నమో నమః. తస్కరాణాం నమస్తుభ్యం పతయే పాపహారిణే. వంచతే పరివంచతే స్థాయూనాం పతయే నమః. నమో నిచేరవే తుభ్యం అరణ్యపతయే నమః. ఉష్ణీషిణే నమస్తుభ్యం నమస్తే పరమాత్మనే. విస్మృతాయ నమస్తుభ్యం ఆసీనాయ నమో నమః. శయనాయ నమస్తుభ్యం సుషుప్తాయ నమో నమః. ప్రబుద్ధాయ నమస్తుభ్యం స్థితాయ పరమాత్మనే. సభారూపాయ తే నిత్యం సభాయాః పతయే నమః. నమః శివాయ సాంబాయ బ్రహ్మణే సర్వసాక్షిణే.